పెన్షన్ల పండగలాగా రాష్ట వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలోనూ ఇంటింటికి వెళ్లి అధికారులు నాయకులు వెళ్లి గ్రామంలోని వృద్దులందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది ఇప్పుడు సమయం దాదాపు పదకొండున్నర కావస్తా ఉంది ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా ఎనబై నాలుగు పాయింట్ ఐదు శాతం పూర్తి చేయబడింది ఇంకొక అర్ధ గంటలో దాదాపు తొంభై శాతానికి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది పన్నెండు గంటల లోపల మొత్తం పూర్తి చేసేటువంటి అవకాశం అంటే ఒక నెల లోపలనే ఏదైతే ఎన్నికల్లో రెడ్డి గారు చెప్పారు మేము అధికార యంత్రాంగంతో పంపిణీ చేయలేము సాధ్యం కాదన్నారు అది సాధ్యమే రెండు గంటల్లోనో మూడు గంటల్లోనో మొత్తం పంపిణీ చేయొచ్చు అనేటువంటిది మీరు వచ్చే చూపించాం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్టం ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా కూడా ప్రధానమైనటువంటి ప్రాధాన్యత అంశంగా వెల్ఫేర్ పెన్షన్స్ తీసుకుని పెంచిన మొత్తాన్ని సరైనటువంటి సమయంలో వాళ్ళకు అందేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది ఆర్థిక శాఖ తరఫున మరి ఉద్యోగస్తున్నటువంటి జీతాలు కావచ్చు ఇతరత్ర అంశాల మీద కూడా అంతే ప్రాధాన్యతను దృష్టి పెట్టడం జరుగుతోంది వీరందరూ కూడా గమనించుంటారు చంద్రబాబు నాయుడు గారు శ్వేత పత్రాన్ని ఆర్థిక పరిస్థితి మీద రాష్టంలో విడుదల చేసినప్పుడు ఎట్లా ఇప్పటికే పది లక్షల కోట్ల రూపాయల వరకు అప్పులున్నాయి ఈ రోజుకి ఈ రోజు చెల్లించాల్సినటువంటి బకాయిలు లక్ష కోట్లు దాటి అంటే మీరు ఊహించుకోగలరు అంటే ఎంత పెద్ద ఎత్తున రోజుకి నాలుగు వేల కోట్ల రూపాయలు చెల్లిస్తే తప్ప ఇప్పుడున్నటువంటి బకాయిలు చెల్లించలేనటువంటి పరిస్థితి ఈ ఆర్థిక పరిస్థితులు ఎక్కడ దాకా వచ్చినాయంటే గత ప్రభుత్వం చేసినటువంటిది జిల్లాలో అంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పదహైదు వరకు సీఈలకి ఎస్సీలకి శాంక్షనింగ్ పవర్స్ మేము యాభై లక్షలు ఇచ్చేవాళ్లం ఎస్సీ జిల్లా స్థాయిలోనే యాభై లక్షల రూపాయల పనుల వరకు ఇక్కడికి ఇక్కడే శాంక్షన్ చేసుకునేది అది రోడ్స్ కావచ్చు డ్రింకింగ్ వాటర్ కావచ్చు ఏదైనా కావచ్చు ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కూడా లక్ష రూపాయల నిధుల్ని కేటాయించేటువంటి అధికారం లేకుండా చేయడం జరిగింది గత పాలకుల నిర్లక్ష్యం వల్ల దాంతో ఏమైతుందంటే స్థాయిలోనో జిల్లా స్థాయిలోనో పరిష్కారం కావాల్సినటువంటి పనులన్నీ పెండింగ్ పడతాయి లక్ష రూపాయలు శాంక్షన్ చేసేటువంటి అధికారం లేకుండా చేయడము అంటే వ్యవస్థని కుప్పగూల్చడమే దాన్ని సరిదిద్దేటువంటి ప్రయత్నం కూడా మేము చేయదలుచుకున్నాం రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో ఆర్థిక ప్రణాళికని ఏ రకంగా ముందుకుండాలనేటువంటిది ఇప్పటికే రెండు మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు మార్గదర్శకాన్ని ఇచ్చారు ఫైనల్ గా ఒక డైరెక్షన్ తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది ఎంత కష్టమైనా ఇచ్చిన ప్రతి మాటని నిలుపుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం అని తెలియజేస్తున్నారు